వాళ్ళ లెక్క రాజకీయం కోసం మాత్రం దేవుణ్ణి ఎన్నడూ వాడుకోలేదు. యాదాద్రి కట్టిన యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని ప్రపంచమే అబ్బురపరిచే విధంగా కట్టినా దాన్ని రాజకీయం చేయాలని చెప్పి kcr గారు ఎన్నడూ కూడా ప్రయత్నం చేయలేదు. దేవుణ్ణి, ధర్మాన్ని శ్రద్ధతోని అకుంఠితమైన భక్తితోని కొలిచే వాళ్ళు దేవుణ్ణి రాజకీయాల్లో గుంజరు. ఇవాళ దిగజారుడు రాజకీయం చేస్తున్నారు bandi sanjay గారు. ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఐదేళ్లలో కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా bandi sanjay గారు కరీంనగర్ పార్లమెంటుకు ఏం చేసిండు? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే సత్తా ఉందా? నేను డిమాండ్ చేస్తున్నా, కరీంనగర్ వేదికగా bandi sanjay గారిని సవాల్ చేస్తా ఉన్నా. bandi sanjay గారు, స్థలం మీరు చెప్పండి, టైం మీరు చెప్పండి, మీరు ఎక్కడికి చెప్తే అక్కడికి మా వినోదన్న వస్తాడు. వినోదన్నతోని ముఖాముఖి బహిరంగ చర్చకు రా. నువ్వేం చేసినావు నీ ఐదేళ్లు ఎంపీగా కరీంనగర్ లోక్సభ స్థానానికి? వినోద్ కుమార్ గారు ఏం చేసిండ్రో సవాల్ విసురుతా ఉన్నాం brs తరఫున, రా చెప్పు వచ్చి. కావాలంటే మేమే హాల్ బుక్ చేస్తాం, మేమే మొత్తం ఇంతజాం చేస్తాం, రా వచ్చి మా వినోదన్నతోని ఒక్క డిబేట్లో, సబ్జెక్ట్ కూడా నీ ఇష్టం, సబ్జెక్ట్ కూడా నీ ఇష్టం, హిందీయా ఇంగ్లీషా తెలుగా నీ ఇష్టం. ఏం మాట్లాడతారు పోయి నాకు అర్థం కాదు. ఒక్క మాట్లాడితే మాట్లాడితే మతం అంటాడు. నేను ఒకటి అడుగుతున్నా, మతం అయితే వేములవాడలో రాజన్న దేవాలయం లేదా? కరీంనగర్ లోక్సభ పరిధిలో వేములవాడలో రాజన్న దేవాలయం లేదా? ఇల్లందకుంటలో హుజూర్ నగర్ హుజూరాబాద్లో ఇల్లందకుంటలో రాములవారి దేవాలయం లేదా? ఎక్కువ దూరం లేదు, పక్కనే సొప్పదండిలో కొండగట్టులో అంజన్నాలయం లేదా? మరి ఈ మూడు గుడులున్నాయే, ఐదు పైసలు తెచ్చినవా నరేంద్ర మోడీని అడిగి? ఐదేళ్లలో ఐదు పైసలు తెచ్చినవా? ఒక్క గుడి గట్టలే, ఒక్క బడి గట్టలే, మీదికెళ్ళి బిల్డప్ ఒకటి. నేను ఇంకొక మాట అడుగుతున్నా, గంగుల కమలాకరన్ ఇక్కడనే ఉన్నాడు. గంగుల కమలాకరన్న తిరుమల తిరుపతి దేవస్థానం అక్కడ ఉండే జగన్మోహన్ రెడ్డి గారిని, అక్కడ ఉండే టీటీడీ బోర్డు చైర్మన్ కలిసి ఇలా అద్భుతమైన అపురూపమైన వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కట్టించింది మా గంగుల కమలాకర్ గారు, మా వినోద్ కుమార్ గారు కాదా? ఇది వాస్తవం కాదా? అంటే ఇక్కడ హిందూ కానోళ్ళు ఎవరు ఉన్నారు? ఇవాళ గంగుల కమలాకర్ గారేమో ఇక్కడ పది ఎకరాలు ఇప్పించి kcr గారితో మాట్లాడి వినోద్ కుమార్ గారు ఆయన కలిసి బ్రహ్మాండమైన గుడి ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కట్టిస్తే అక్కడికి వచ్చి మాత్రం మొక్కుకొని పోయిండు, అది వేరే విషయం. కానీ సాటుకొచ్చిపోయిండా సాటుకొచ్చిపోయిండు మొత్తానికి. సరే, పాయింట్ ఏంటంటే గుడికి పైసలు తేలే, పోనొక్క బడి తెచ్చిండా? ఒక్క బడి, ఒక్క నవోదయ పాఠశాల తెచ్చిండా? కొత్త జిల్లా అయితే రాజన్న సిరిసిల్ల జిల్లా కొత్తదైంది, జగిత్యాల జిల్లా కొత్తదైంది, ఈ రెండు ఆయన పార్లమెంట్ పరిధిలో కొంతున్నాయి. ఒక్క పాఠశాల తేగలిగిండా? వినోద్ కుమార్ గారు ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ట్రిపుల్ IT కరీంనగర్కు దాదాపు వచ్చినంత పని అయింది. ఈ లోపల ఎలక్షన్ వచ్చింది, ఆ పని ఆగిపోయింది. కనీసం ఆ ట్రిపుల్ IT అన్న చేయగలిగినవా? చేయలేదు. పోనీ kcr గారు ఎంపీగా ఉన్నప్పుడు శాంక్షన్ అయిన Kothapalli Manoharabad rail line, Kothapalli Manoharabad అంటే కరీంనగర్ నుంచి హైదరాబాద్కు రైలు, కనీసం దాన్నన చేయగలిగినవా? ఇవాళ సిద్దిపేట దాటి కనీసం కరీంనగర్ లోక్సభ పరిధిలోకి రైలు కూడా అడుగు పెట్టలేదంటే ఇక్కడి లోక్సభ సభ్యుడి చాతగానితనం కాదా bandi sanjay అట్టర్ఫ్లాప్ ఎంపీ కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఆలోచించండి, ఏం జరిగింది, ఏం ఒరిగింది? bandi sanjay గారు ఐదు సంవత్సరాలు లోక్సభ సభ్యుడిగా ఉంటే పార్లమెంట్లో మాట్లాడాడు. వినోద్ గారు ఐదు వందల డెబ్బై ప్రశ్నలు అడిగితే ఆయన యాభై ప్రశ్నలు అడగడు. ఒక్క గుడిదేడు, ఒక్క బడిదేడు, పోనీ ఒక్క మండల కేంద్రానికన్నా వచ్చినవా కరీంనగర్ లోక్సభ పరిధిలో అంటే ఎక్కడికి కూడా రాలే. మరి ఇట్లాంటి ఎంపీ ఇట్లాంటి ఎంపీ కావాలనా, లేదా చదువుకున్న విద్యావంతుడు మన తరపున మన గలం, మన బలం, మన దళంగా అక్కడ విరుచుకొని పడే వినోద్ కుమార్ గారు కావాలన్నా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఒక్కసారి మీరు చూడండి, ఎందుకుండాలి గులాబీ జెండా, ఎందుకుండాలి గులాబీ జెండా పార్లమెంట్లో అంటే గత పదేళ్లలో లోక్సభలో మనమెన్ని ప్రశ్నలు అడిగినాం, bjp వాళ్ళు ఎన్ని అడిగినరు, కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని అడిగినరో ఒక్కసారి చూడండి. ఇది వినోద్ గారు bandi sanjay గారి మధ్యన తేడా. వినోద్ గారు ఐదేళ్లలో నూట ఆరు చర్చలలో పాల్గొన్నాడు, ఐదు వందల యాభై మూడు ప్రశ్నలు అడిగిండు తెలంగాణ తరఫున. మీరెందుకు మాకు రావాల్సిన ఇయ్యరు అని నిలదీసిండు, మాకు రావాల్సిన ఇయ్యండి చట్టపరంగా అని అడిగిండు. పది ప్రైవేట్ మెంబర్ బిల్లులు పెట్టిండు. చదువుకున్న వాడైతేనే పెట్టగలుగుతాడు, అది ఇంకోటి ఇంకోటి పెట్టలేడు. ఇక ఇక్కడ దిక్కు చూడండి, ఆరు చర్చలు, ఆ ఆరు చర్చలు లేనిది కేసీఆర్ను ఎన్ని రకాలుగా ఎన్ని ఎన్ని కొత్త కొత్త మాటలు తిట్టాలి. కాసిం చంద్రశేఖర్ రజ్వీ అనాలి, ఇంకో బూత్ మాట తిట్టాలి, అదొకటి. క్వశ్చన్లు యాభై ఏడు, ఆ యాభై ఏడు క్వశ్చన్లు కూడా ఏమడుగుతాడు? కరీంనగర్కు ట్రిపుల్ IT ఎందుకు రాలే అని అడగడు, కరీంనగర్ రైలు సిద్దిపేట కాడనే ఎందుకు ఆగిపోయిందని అడగడు, కరీంనగర్లో ఎందుకు ఒక్క నవోదయ పాఠశాల ఇయ్యలే అని అడగడు, కరీంనగర్లో గుడులు లేవా, ఇక్కడ రాజన్న దేవుడు లేడా, రాముల వారు లేడా, వాళ్ళకెందుకు పైసలు ఇయ్యరు, వాళ్ళని ఎందుకు ప్రసాద్ స్కీమ్లో పెట్టరు అని అడగడు. ఏమడుగుతాడు? ఏమన్నా దబ్బన కేసీఆర్ గారేమన్నా ఇక్కడ నిధులు, కేంద్ర నిధులు ఏమన్నా మళ్ళిచ్చిండా, కేంద్ర నిధులు ఏమన్నా వేరే దానికి మలుపుకపోయిండా, స్మార్ట్ సిటీకి రాష్ట్రం తన వాటా ఇస్తుందా లేదా, వినోద్ గారు తెచ్చిన స్మార్ట్ సిటీని ఎట్లా బదనాం చేయాలి, ఈ తొండి ప్రశ్నలు తప్ప పనికొచ్చే ఒక్క ప్రశ్న యాభై ప్రశ్నలలో bandi sanjay గారు అడగలేదు.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కొడుకు కరీంనగర్కి వచ్చి చాలా మురిగిపోయిన విషయం చూసిన తర్వాత పాపం ఆయన అనుకుంటున్నాడు, ఇంకా వాళ్ళ అయ్యా ఇంకా ముఖ్యమంత్రి ఉన్నాడు, ఈయన ఇంకా మంత్రి అని చెప్పి ఇంకా భావిస్తున్నట్టున్నాడు. అదే అహంకారం, ఇంకా అదే అహంకారం, ఇంకా అధికారంలో ఉన్నటువంటి ఆలోచనతో ఉన్నట్టున్నాడు ఆయన. పది సంవత్సరాలు అబద్ధాలు చెప్పి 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 తెలంగాణ ప్రజలను నమ్మించి మోసం చేసి ఆ భాషతోని అబద్ధాలతోని నమ్మించి మోసం చేస్తున్న సందర్భంలో నేను రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత మా పార్టీ కార్యకర్తలు, మా నాయకులు అందరం కలిసి కేసీఆర్ కేసీఆర్ కుటుంబం బండారం అంతా బయటపడితే బయటపడితే ఇవాళ తెలంగాణ ప్రజలు వాళ్ళకి ఏ విధంగా గుణపాఠం చెప్పిర్రో ఇవాళ కేసీఆర్ కొడుకు ఆలోచించాలి. ఇంకా అదే వాగుడు, అదే మురుగుడు, అదే అబద్ధాలు, ఇంకా అబద్ధాలు చెప్పి చెప్పి ఇంకా నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు. ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాడు. ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఆయన ఈ కేసీఆర్ కొడుకుతోనే వాళ్ళ పార్టీ సర్వనాశనం అయిపోయింది. ఈయన ఎలక్షన్లు ఎవరు విడవలే. పాప పెద్ద ఆయన ఎంత బాధపడుతుండే, పాపం ఎంత ఆవేదన చెందుతుండే కొడుకు కాబట్టి. పాపం ఆ నడుము ఇరిగిందో ఈ మూర్ఖుడు ఇరగొట్టిండు. నా డౌట్ వస్తుంది పాపం. ఆ పెద్ద ఆయన ఆవేదన చూస్తే బాధ అనిపిస్తుంది పాపం. ఎంత టార్చర్ చేసారో పెద్ద నన్ను, ఆ పెద్ద మనిషిని. ఎంత అహంకారం అంటే ఇంకా ఆ అహంకారం పోతలేదు. ఇంకా పైనుంచి ఊడిపడ్డాడు. నీకు రాజకీయాలు నీకేం తెలుసు, ప్రజల బాధలు నీకేం తెలుసు, నువ్వు పారాషూట్ లీడరు, నువ్వు ఫెయిల్యూర్ కొడుకు. పారాషూట్ లీడరు, పైకి ఊడిపడ్డ పారాషూట్ లీడరు నువ్వు, ఫెయిల్యూర్ కొడుకు నువ్వు. నేను కాదు, మా అయ్య పేరు చెప్పుకుని రాలే, నేను మా తాత పేరు చెప్పుకొని రాలే. కిందికి గ్రౌండ్కి వెళ్ళి కొట్లాడి లాఠీ దెబ్బలు తిని కేసులు భరించి జైళ్ళకు పోయి జీవితాన్ని సర్వనాశనం చేసుకొని ఈరోజు సమాజం కోసం పనిచేస్తున్నాను నేను. నువ్వేం చేసినావు? అమెరికాలో చిప్పలు కడిగి తెలంగాణ ఉద్యమం నడుస్తున్న సమయంలో టక్కనొచ్చి జెండా పెట్టి జై తెలంగాణ చెప్పి నువ్వే పోటు కానీ తోపు కానీ చెప్పి మీ అయ్య పేరు చెప్పుకొని వచ్చి నువ్వు లీడర్ అయినావు. ఇవాళ తెలియదు అన్ని ముడతల షర్టు చూపట్టన్నా ఫోటో అందరికీ చూపట్టా, నీ ముడతల షర్టు రబ్బర్ చెప్పులు రబ్బర్ చెప్పులు ఫోటో చూపట్టన్నా అందరికీ. నువ్వా నా గురించి మాట్లాడేది? రమన్ మీ అయ్య రమన్, నేను సవాల్ చేస్తున్నా రమన్, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ మీ అయ్యేస్తే చలో వేములవాడ గుడి దగ్గరన, కొండగట్టు గుడి దగ్గరన నేను చర్చకు సిద్ధం, చర్చకు సిద్ధం. లేకుంటే అన్ని మూసుకొని ఇంట్లో పడు. నీ అహంకారం మీద చూపడితే ఎవ్వడు ఒప్పుకోడు. ఇంకా అధికారం అనుకుంటున్నావు బిడ్డ. పిలిచి లోబడి పిలిచట ఇవాళ పది మందిని పిలిచి bandi sanjay మీద దొంగ వీడియో తయారు చేయనట. ఈ పంట మరజంతా బట్టలు కూడా కొడతాం ఒక్కొక్కరిని, బట్టలు బట్టలు కొడతాం. మీ జాగిరి కాదు అవ్వండి, నీ కుటుంబ జాగిరి కాదు ఈడ. దొంగ వీడియోలు తయారు చేస్తే ఊకునే పరిస్థితి లేదు ఇప్పుడు. నీ ప్రభుత్వం ఉందనుకుంటున్నావు ఇంకా.
దొంగ వీడియో తయారు చేస్తాడు, దొంగ వీడియోలు. మీ బతికే కాదు దొంగ బతికే, మీ దొంగ బతికే, అన్ని అబద్ధాల బతుకు, మోసపూరితమైన వాగ్దానాల బతుకు. bandi sanjay ఏం చేసిండు అంటున్నాడు ఇవాళ. రమ్మన్ మీ అయ్యని రమ్మని చర్చకు. మీ అయ్య వస్తే భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గరకు వస్తాడా, లేకుంటే ఏడికైనా చర్చ రమ్మన్, వేములవాడ దేవస్థానం రమ్మని చెప్పండి, కొండగట్టు దేవస్థానం మీ అయ్యని రమ్మని చెప్పు, నేను చర్చకు సిద్ధం నేను. కానీ పార్లమెంట్లో మాట్లాడిన మాటలన్నీ కూడా ఎవరికి ఉపయోగపడ్డాయి అంటే kcr కుటుంబానికి వనరులు చేకూర్చిపడడానికి, అక్రమంగా సంపాదించుకోవడానికి తెలంగాణకు నిధుల పేరుతోని kcr కుటుంబానికి ఉపయోగపడ్డది తప్ప. నేను అడుగుతున్న వాళ్ళ కరీంనగర్ నువ్వు పది సంవత్సరాల మీ ఎంపీ కదా, చాలా పెద్ద మేధావి కదా, kcr కుటుంబం ఇంకా మేధావి కుటుంబం కదా. కరీంనగర్ జగిత్యాల రోడ్డుకు, కరీంనగర్ వరంగల్ రోడ్డుకు పది సంవత్సరాల్లో పనులెందుకు ప్రారంభించలే? పనులు ప్రారంభించేది నీ అయ్యచ్చి ప్రారంభించిండా, నీ తాతచ్చి ప్రారంభించిండా, నీ మేధావి ప్రారంభించిండా? ఎవరు ప్రారంభించిండు మరి? మేమే, నేనే కదా ప్రారంభించవేసింది మోడీ గారితో. కరీంనగర్ వరంగల్ రోడ్డు ఎంత అధ్వానమైన స్థితిలో ఉండే, రోజు యాక్సిడెంట్లు అవుతున్నాయి. పది సంవత్సరాలు ఏం బీకిండు? మీ అయ్య తీసుకొచ్చిండా, మీ తాత తీసుకొచ్చిండా, ఈ మేధావి తీసుకొచ్చిండా, నువ్వు తీసుకొచ్చినావా? నలభై కోట్ల రూపాయలు నితిన్ గడ్కరీతో మాట్లాడి నేను పట్టుకొచ్చిన. ఈ మేధావి ఎంత ఇచ్చింది తెలుసా అన్న? కోటి రూపాయలు ఇచ్చేయండు. కోటి రూపాయలు ఇచ్చింది ఇదంతా కోటి రూపాయలు. కోటి రూపాయలతో గన్ని బొందలు పడ్డే మొత్తం రోడ్లంతా ఖరాబ్ అయింది, యాక్సిడెంట్లు అవుతున్నాయి. కోటి రూపాయలు ఇచ్చింది నేనే, అంత పెద్ద రూపాయలు కోటి రూపాయలు ఇచ్చింది ఆయనే. నేను నలభై కోట్లు పట్టుకొచ్చినా కోటి రూపాయలు ఇచ్చిండు. మరి ఇప్పుడు పనులు ప్రారంభించిన వాళ్ళు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన వాళ్ళు న్యాయ తీసుకొచ్చిండు, అని తాత తీసుకొచ్చింది, నేను తీసుకొచ్చినా కదా. మరి పది సంవత్సరాల పనులు ఎందుకు ప్రారంభించలే? ఏడవైన లెటర్లు ఏడవైనాయి, ఎందుకు ప్రారంభించలే పనులు పది సంవత్సరాల? నేను ప్రారంభించిన అంటారు మళ్ళీ వాళ్ళు. సిద్దిపేట ఎల్కతుర్తిపై రోడ్డు ఎవరు నీ అయ్యే ప్రారంభించిండా, నీ తాత ప్రారంభించిండా, ఈ మేధావి ప్రారంభించిండా పనులు? నేనే కదా ప్రారంభించింది, నేను ఎప్పుడే ప్రారంభమైంది. ఇక్కడ ఆర్ఓబికి నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు మీ అయ్యిచ్చిండా, మీ తాత ఇచ్చిండా, ఈ మేధావి పట్టుకొచ్చిండా దందా చేసి? నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు పది సంవత్సరాల ఎందుకు పట్టుకురాలే? నేనే పట్టుకొచ్చినా కదా. రైల్వే స్టేషన్ ఆధునికీకరణ ఎప్పుడైనా పట్టించుకున్నాడా? మీ ప్రభుత్వం పట్టించుకున్నదా? ఎవరు నిధులు పట్టుకొచ్చారు? మీ తాతనా మీ అయ్యా? నేనే పట్టుకొచ్చినా కదా.
సిఆర్ఎఫ్ నిధులు, గ్రామాల్లో వేస్తున్న నిధులు రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు ఎవరు పట్టుకొచ్చారు? మీ అయ్య పట్టుకొచ్చిందా? మీ తాత పట్టుకొచ్చిందా? నేను పట్టుకొచ్చినా కదా. గ్రామీణ సడక్ యోజన కింద నూట ఇరవై కోట్ల రూపాయలు ఎవరు పట్టుకొచ్చారు? నేను పట్టుకొచ్చినా కదా. ఈ శాతవాహనకు ట్వెల్వ్ బి స్టేటస్ తీసుకొచ్చింది మీ అయ్య తీసుకొచ్చిన, మీ తాతన? పది సంవత్సరాలు వీకెండ్ మీరు, నేను పట్టుకొచ్చిన మీరు చేసిన చెప్పుకున్నారు. ఎస్ఆర్ఆర్ కళాశాలకు అటానమీ హోదా, అటానమస్ హోదాను ఎవరు వచ్చారు? మీ తాతన, మీ అయ్యనా? నేను పట్టుకొస్తే మీరు చెప్పుకున్నారు. ఇలా కేవలము రోడ్ల కోసము దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చింది నేను. పది సంవత్సరాలల్లా ఈ మేధావి ఎన్ని పట్టుకొచ్చిండు? నీ ప్రభుత్వం ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చింది నిధులు ఇచ్చింది? ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వము మూడు వేల ఇండ్లకు శాంక్షన్ ఇస్తే ఎనభై కోట్ల రూపాయలు ఇస్తే ఎంతమందికి డబుల్ బెడ్ ఇచ్చినావు? కరీంనగర్ పాలన కరీంనగర్ జిల్లాలో కేవలం మూడు వేల మంది ఉన్నారా నిలువ నీళ్ళక? ఇంకో ఇరవై ముప్పై వేలు దరఖాస్తు పెడితే ఇంకో ఇరవై ముప్పై శాంక్షన్ చేసుకొస్తే ఏం ఏమో నేను ముళ్ళేం పోతుండే. నేను అన్నా కదా ఇంకా శాంక్షన్ చేసుకొస్తా అన్నా కదా. మరి ఏడవైంది నీ మేధావితనం? ఏడవైంది? పార్లమెంట్లో మాట్లాడు, చెవులు దుబ్బినాయి నీకు. ఈ మాట్లాడినవాడు ఎందుకు పట్టుకొచ్చి ఎన్ని ఎన్ని కోట్ల నిధులు పట్టుకొచ్చి చెప్పాలా నాకు? మీ అయ్య పార్లమెంట్కి పోయాడు ఎప్పుడైనా చెప్పు. మీ అయ్య చరిత్ర తెలియదు నీకు. మీ అయ్యా పార్లమెంటుకు పోకుండా పార్లమెంటుకు పోకుండా ఆయన ఎంపీ చనిపోయిన పాపం, ఆయన బెదిరించి ఆయనతో దొంగ సంతకం పెట్టించిండు పార్లమెంట్లో. మీ అయ్య సంతకం దొంగ సంతకం పెట్టించిండు. మూడు సార్లు నాలుగు సార్లు మీ అయ్య దొంగ సంతకాలు పెట్టి పార్లమెంట్ పోకుండా దొంగ సంతకాలు పెట్టినటువంటి మూర్ఖుడు మీ అయ్య. నీ కుటుంబ చరిత్ర గది. నేను దొంగ సంతకాలు పెట్టలే. తెలంగాణ చర్చ జరుగుతుంటే మీ అయ్య పోయి తాగి ఉన్నాడు ఫామ్ హౌస్లో, ప్రగతి భవన్లో, ఇంట్లో. నీ మేధావి, నువ్వు మమ్మల్ని ప్రశ్నిస్తావు. నిధులు తీసుకొచ్చింది నేను, నిధులు రాకుండా అడ్డుకున్నది మీరు, తీసుకొచ్చిన నిధులకు కొబ్బరికాయలు కొట్టింది మీరు. నిధులు రాకుండా అడ్డుకున్నది మీరు అభివృద్ధికి, తీసుకొచ్చిన నిధులకు కొబ్బరికాయలు కొట్టింది మీరు, నిధులు తీసుకొస్తలేని బదనాం చేసింది మళ్ళీ మీరే.